చందుర్తి మండలం అనంతపల్లి గ్రామంలోని శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవంలో ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ శ్రీ సీతారాముల వారి కళ్యాణ వేడుకల్లో పాల్గొనడం అదృష్టమన్నారు. గ్రామస్తులందరూ కలిసి స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించడం అభినందనీయమన్నారు. మన హైందవ సంస్కృతి అనుసరించిన మన తాత ముత్తాతల నుంచి గ్రామంలో దేవాలయాలు నిర్మిస్తూ స్వామివారిని దర్శించుకుంటూ కళ్యాణ మహోత్సవాలు జరుపుకుంటున్నామన్నారు. శ్రీ సీతారాముల స్వామివారి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉంటూ ఎలాంటి కీడు లేకుండా అందరూ బాగుండాలన్నారు. అనంతరం ఎమ్మెల్యేను ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ నాగం కుమార్, మాజీ జడ్పీటీసీ పొద్దుపొడుపు లింగారెడ్డి, బొజ్జ మల్లేష్, ధర్మపురి శ్రీనివాస్, రాజు, హరీష్, అనిల్, గుంటుక అనిల్, చిన్న వెంకటేశం, రాజయ్య, మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
అన్న కూడా ఒకటి కప్పురి. అరే అరే ఏయ్,
మా గ్రామంలో జరుగుతున్నటువంటి శ్రీ సీతారాముల కళ్యాణానికి మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ అండ్ మరియు మా వేములవాడ శాసనసభ్యులు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మా చందుర్తి జడ్పీటీసీ నాగకుమార్ గారికి, లింగన్న గారికి మా ఊరికి ఎంతో సేవలు చేస్తూ, అదేవిధంగా గుడికి ఈరోజు తన సొంత పైసలతోటి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వర్తించిన మా దొరగారికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you so much.
ఈరోజు అనంతపల్లి గ్రామంలో జువ్వాడి వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిరూపించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి వేములవాడ శాసనసభ్యులు పది శ్రీనివాస్ గారు, చందుర్తి మండల జెడ్పీసీ గారు నాగం కుమార్ గారు, వివిధ హోదాల నుండి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషంతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.
అనంతపల్లి గ్రామంలో ఆలయ కమిటీ పెద్దలు, గ్రామ పెద్దలు, మిత్రులు వెంకటేశ్వరరావు గారి సహకారంతో ఈరోజు శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరుపుకొని మమ్మల్ని ఆహ్వానించిన సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రీరాముడు త్రేతాయుగంలో జన్మించి ఈ ప్రపంచానికి, ఈ దేశానికే కాకుండా ఆదర్శమూర్తిగా, ఆదర్శప్రాయుడిగా శ్రీరాముడి రాజ్యాన్ని తేవాలనేసి, శ్రీరాముడి రాజ్యంలాగా నడవాలని చెప్పని మనం త్రేతాయుగం నుండి కూడా శ్రీరాముడిని పూజిస్తూ మన తాత ముత్తాతల నుండి కూడా శ్రీ సీతారామస్వామి కళ్యాణోత్సవం జరుపుకోవడం, వారి పట్టాభిషేకాలను కార్యక్రమాలను నిర్వహించుకోవడం, లోక కళ్యాణం జరగాలని కోరుకోవడం మొదటి నుంచి ఆనవాయితీగా గ్రామాల్లో వస్తుంది. ఆ సందర్భంగా ఇక్కడ అనంతపల్లిలో కూడా ఈరోజు శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణోత్సవాన్ని మరి అంగరంగ వైభవంగా జరుపుకొని అందరూ బాగుండాలని చెప్పని ప్రార్థించే కార్యక్రమం, లోక కళ్యాణం జరగాలని కార్యక్రమం. అన్ని దానాల కంటే మిన్న అన్నదానం మిన్న అనేటువంటి సామెత మనకు ఉన్న సందర్భంలో కూడా అన్నదాన కార్యక్రమం కూడా జరిపించడం. మరి ఈనాటి సీతారామస్వామి కళ్యాణ సందర్భంగా అమ్మవారు స్వామివారి మెచ్చి ఈ ప్రాంత అనంతపల్లి గ్రామ ప్రజలతో పాటు ఈ ప్రాంత ప్రజలకు తమ సంపూర్ణ అనుగ్రహం, కృపా కటాక్షాలు అందజేసి సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడేలా చేసి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషంతో, ఆయుర్వేదంతో, అష్టైశ్వర్యంతో ఆనందమయ జీవితంతో ముందుకు సాగాలని చెప్పని మరి సీతారామచంద్ర స్వామిని ఈ సందర్భంగా ప్రార్థిస్తూ మరోసారి ఈ ప్రాంత ప్రజలకు అనంతపల్లి గ్రామంలో జరిగినటువంటి సీతారామచంద్ర స్వామి కళ్యాణ సందర్భంగా శుభాకాంక్షలను తెలియజేస్తూ నన్ను ఆహ్వానించిన పెద్దలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.
జై కాంగ్రెస్.